చేసుకున్నాం. పోనీ ఇంత అయింది, అప్పు అయితే అప్పు అయింది, చక్కగా బతికినామా అంటే ఉద్యమకారులు ఎవ్వరికి న్యాయం జరగలే. జై తెలంగాణ ఆంధ్ర సభ జరుగుతూ ఉంటే ఆంధ్ర పాలకులు, ఆంధ్ర జనం అంతా ఉన్నటువంటి పెద్ద స్టేడియంలో పెద్ద జనాలు ఉన్నటువంటి పెద్ద సభలకు పోయి జై తెలంగాణ అని గుండె ధైర్యంతో అన్నటువంటి కానిస్టేబుల్ శ్రీనివాస్ పరిస్థితి ఏమైందో మీకు ఇప్పటికి కూడా చాలామంది తెలియదు. కొన్ని రోజులైతే మర్చిపోతారు కూడా మీరు. ఆయన ఉద్యోగాన్ని నానా తిప్పలు పెడుతూ ఆడికి ఈడికి ఈడికి ఆడికి ఎప్పుడు ఏడ డ్యూటీ ఎత్తారో తెలియదు ఆయనకు. నళిని మేడం అయితే ఆ సస్పెన్షన్ ఏదో చేసి ఆమెను పాపం ఒక పెద్ద డైలాగే చెప్పింది ఆమె. పద్మ ఇగో ఆనాటి ప్రభుత్వం పన్నిన పద్మవ్యూహంలోంచి బయటపడితే డిపార్ట్మెంట్ తన వెన్నులో సస్పెన్షన్ అనే బల్లాన్ని కస్తీరా దింపింది అన్నారట. సో నేను రాజీనామా చేస్తే అక్కడనేమో నా మీద సస్పెన్షన్ అనే బల్లాన్ని కస్తీరా దింపిరంటుంది. ఆమెకు ఎందుకు న్యాయం చేసుకోలేకపోయినాం మనం? తిరిగి ఉద్యోగం ఇవ్వలేకపోయినాం పది పన్నెండేళ్ళ. పోనీ రాజకీయంగా కూడా ఎవరు అనుకో యునానిమస్ చేపిస్తారు. ఎస్, నళిని మేడం ఒక దగ్గర నిలబడి అన్ని పార్టీలు కలిసికట్టుగా ఉండి ఎందుకు ఒక తాటి మీదకి వచ్చి ఉద్యమకారిని ఎందుకు గెలిపారు? సరే గెలిపించలేదు. పదేళ్లలో మీరు వడగొట్టింది ఏంది? ఏ ఉద్యమకారిని యాద పెట్టుకోరు? ఈ ఆఖరికి మొన్న అసలు ఉద్యమానికి ఏం సంబంధం లేదన్నటువంటి రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత ఈమె విషయం, మేడం గారి విషయం బయటకు వస్తే ఆమెకైనా ఉద్యోగం ఇచ్చే అవకాశాలు ఏమైనా ఉంటే చూడరు, ఎందుకు చేయలేకపోతున్నామని అడిగితే ఏదో ప్రయత్నం చేస్తే బట్ నళిని మేడం గారు గౌరవంగా సున్నితంగా తిరస్కరించేసింది. ఇంకా నేనేం ఉద్యోగం చేసే పరిస్థితులు లేను, నేను వేరే దీంట్లో పడిపోయినా, ఇక నా ఈ ఉద్యోగాన్ని ఎవ్వరు కూడా తీసుకోలేరు అనుకుంటా తన జీవితపు అంతిమ లక్ష్యమైన మోక్ష సాధనను మళ్ళీ జన్మలో కొనసాగిస్తానంటూ ఆమె ఎఫ్బీలో పోస్ట్ చేసిరట. ప్రస్తుతం తన యొక్క పోస్ట్ అయితే వైరల్ అవుతుంది. సో సంచలనంగా మారింది. రా వాస్తవానికి మనం సాధించుకున్న తెలంగాణలో తెలంగాణ మాత్రమే సాధించుకున్నాం, దాంట్లో మనం అనుకునే అన్నీ అయితే ఇప్పటివరకు కూడా సాధించుకోలేదు. నళిని మేడం లాంటి వాళ్ళని అసలు మనం చాలామందిని కూడా ఇబ్బంది పెట్టేసినాం. ఈ ఈ పాలకులని చరిత్ర రాసుకుంటారు, ఇవన్నీ ఉంటాయి. డిజిటల్ యుగం అయిపోయింది. నళిని ఉద్యమం, తెలంగాణ ఉద్యమం ఎప్పుడు కొనసాగింది, దాంట్లో ఉద్యమకారులు ఎవరు, ఎవరు రాజీనామా చేశారు, ఎవరు ఆత్మార్పణ చేసుకున్నారు, ఏ రాజకీయ నాయకుడు చేలిండు, పదేళ్ళు వాడు వడగొట్టింది ఏంది, ఇంకో ఐదేళ్ళు ఇంకోటి వడగొట్టింది ఏంది, తెలంగాణ సమాజం అంతా నెక్స్ట్ జనరేషన్ అన్నీ గమనిస్తాయి. చరిత్రహీనుల్లాగా మిగిలిపోకుర్రి. ఇప్పటికైనా ఎక్కడెక్కడ నిజమైన ఉద్యమకారులు ఉన్నారు, వాళ్ళని ఎక్కడ ఆ పదేళ్ళ వాళ్ళు దొక్కేసారో వెతికి వాళ్ళకి న్యాయం చేసే దిశగా కూడా పోతే ఎంతనో కొంత పాప పరిహారం అన్న దక్కుతుంది.